స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చారు కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. పీఓకేలో ఉగ్రవాద చర్యలకు పాల్పడితే చర్యలు తప్పవు, ఆపాల్సిందేనని, లేదంటే డాట్ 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 అంటూ మ్యూట్లోనే హెచ్చరికలు జారీ చేశారు. పీఓకేపై ఆ ప్రాంత ప్రధాని చౌదరి అన్వరుల్ చేసినటువంటి కామెంట్స్ ను ఖండిస్తూనే ఆ దేశానికి స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చారు. ఇటు పీఓకే లేకుండా జమ్మూ కాశ్మీర్ పూర్తి కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. జమ్మూ అఖ్నూర్ సెక్టార్లోని తాండా ఆర్టిలరీ బ్రిగేడ్లో 9వ సాయుధ దళాల మాజీ సైనికుల దినోత్సవంలో పాల్గొన్నారు రాజ్నాథ్ సింగ్. ఈ సందర్భంగా తమ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ సైనికుల కోసం చేసిన కార్యక్రమాలను వివరించారు. ఇదే సందర్భంలో తమకు ఢిల్లీకి ఎలాంటి ప్రాధాన్యం ఇస్తామో కశ్మీర్కు కూడా అంతే ప్రాధాన్యం ఇస్తామని తెలిపారు. ఈ దిశగా పనిచేస్తున్నారంటూ ప్రస్తుత సీఎం ఒమర్ అబ్దుల్లాను ప్రశంసించారు. గత ప్రభుత్వాలు కశ్మీర్ను భిన్నంగా చూశాయని, దీంతో ఈ ప్రాంతంలోని ప్రజలు దేశంతో కలవలేకపోయాయని తెలిపారు. తమ ప్రభుత్వం కశ్మీర్ దేశంలోని మిగతా ప్రాంతాల మధ్య దూరాన్ని తగ్గించడానికి కృషి చేస్తుందని, దానికి ఒమర్ అబ్దుల్లా కూడా చర్యలు తీసుకుంటున్నారని ప్రశంసించారు. అలాగే పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రధాని చౌదరి అన్వరుల్ హక్ భారతదేశానికి వ్యతిరేకంగా చేసిన వ్యాఖ్యలపై రాజ్నాథ్ సింగ్ తీవ్రంగా విమర్శించారు. పీఓకే లేకుండా జమ్మూ కశ్మీర్ సంపూర్ణం కాదని పేర్కొన్నారు. పీఓకే పాకిస్తాన్కు విదేశీ భూభాగమే తప్ప మరొకటి కాదని తేల్చేశారు. భారత్లో అస్థిరత్వాన్ని తీసుకొచ్చేందుకు పాకిస్తాన్ పీఓకేలో ఉగ్రవాద శిక్షణ శిబిరాలు నిర్వహిస్తుందని ఆరోపించారు. ఆ శిక్షణను, చొరబాట్లను పాకిస్తాన్ వెంటనే ఆపేయాలని, లేదంటే డాట్ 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 అంటూ ఏం చెప్పకుండానే హెచ్చరించారు.
बिना पीओके के अधूरा है, भारत के माथे का मुकुट मणि है। वैसे भी पीओके पाकिस्तान के लिए एक फॉरेन टेरिटरी से अधिक कुछ नहीं है। वहां आज भी आतंकवादियों के लिए ट्रेनिंग कैंप चलाए जा रहे हैं। सटे हुए इलाकों में लॉन्च पैड बने हुए हैं, इसकी पक्की जानकारी है। भारत सरकार को सब पता चल रहा है। पाकिस्तान को इनको खत्म करना ही होगा, नहीं तो डॉट डॉट डॉट।